పేరెంట్స్ ఆధార్ కార్డు.
ఇక్కడ ఉన్న వారు అందరికీ కూడా బర్త్ సర్టిఫికేట్ ఉంది.
Birth certificate ఉన్న వాళ్ళు.
ఏంటి, బాబు కూడా లేదా? బాబు ఎక్కడ? మీ ఆధార్ ఉందమ్మా?
ఇచ్చారు.
ఇచ్చారా? మీ
ఎక్కడమ్మా? అదే కొట్టాలి మేడం.
చేయి
నేను చేస్తాను కార్డు.
ఓకే ఓకే. నీకెంతమ్మా వయసు ఎంతమ్మా మీకు?
అంటే యాక్చువల్గా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, పిల్లలు ఏడుస్తున్నారు, మళ్ళీ పంపించారు మేడం.
ఓకే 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 ఓకే.
అంటే మీరు బయలుదేరడం మళ్ళీ
ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్
మూడు వచ్చినాయి మేడం, చెక్ చేశాను మేడం. అడ్మిట్ ఇంట్రెస్ట్
కాస్త లోపల తీసుకెళ్ళమ్మా, గాలి ఆడుతుంది లోపల.
సో మీరు ఫ్యామిలీకి ఇన్కమ్ ఏమేమి ఉంది ప్రాబ్లం ఒకసారి ఇది చేసి
అని లాస్ట్ టైం తను చెప్పిన కార్డు అక్కడ ఉంది, ఇక్కడ ట్రాన్స్ఫర్ పెట్టేస్తాను.
వాళ్ళు బర్త్ రికార్డ్ అవైలబుల్ మేడం. ఈ 16వ తేదీ వాళ్ళు ఇష్యూ చేస్తామని చెప్పారు బర్త్ సర్టిఫికేట్ హైదరాబాద్లో మేడం.
ఎక్కడ? ఓకే.
ఇంకా అది వస్తే ఆధార్ చేయించేసి వాళ్ళది కంప్లీట్ చేస్తాం మేడం.
నెక్స్ట్ హాస్పిటల్లో రికార్డ్ లేదా?
చెప్తే హాస్పిటల్లోనే రికార్డ్ లేదండి గవర్నర్
ఎప్పుడు పుట్టారు? డేట్ ఆఫ్ బర్త్ అంటే ఎప్పుడు?
అది వచ్చేసి దోళ్ళ అది దోళ్ళ రాఘవ.
అది ఉండదా ఇక్కడ డీటెయిల్స్?
డీటెయిల్ రాలేదు ఎంటర్ చేసి Already record, birth record available.
ఆల్రెడీ ఎంటర్ చేస్తున్నారు. Okay, ఇది మీ లాగిన్తో ఓపెన్ చేసి వస్తుంటుంది. ఇప్పుడు ఇది చూస్తే బర్త్ రికార్డ్ అవైలబుల్ అనే మీరు పెట్టి ఉన్నారు. నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు?
నెక్స్ట్ ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మేడం ఆధార్ చేయించి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే.
ఓకే. సో లేని ఇదికి ఏం చేస్తున్నారు?
అదే మేడం, వీళ్ళది వచ్చేసి కొంచెం దోర్నాల్లో పిల్లవాడు పుట్టాడండి, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి అని చెప్పి అసలు ఇప్పుడు ఇందాక కూడా రమ్మన్నా రాలేదు మేడం. అది చెప్పాను నాన్ అవైలబిలిటీ అయినా అప్లై చేద్దామంటే
సో ఓకే, ఒకవేళ లేదంటే మీరు నాన్ అవైలబిలిటీకి అప్లై చేస్తారా? నాన్ అవైలబిలిటీకి ఎప్పుడైనా చేసి ఉన్నారా?
ఇక్కడ చేశాం మేడం నాన్ అవైలబిలిటీ.
సో ఇప్పుడు for example non availability applied for non availability of birth certificate, ఇది చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నెక్స్ట్ మేడం ప్రొసీడింగ్ కాపీ వస్తుంది మేడం నాన్ అవైలబిలిటీ అని.
మీరు ఇది కొట్టినాక చూపించండి.
మనం ఎంటర్ చేస్తాం.
ఇప్పుడు non availability of birth certificate applied ఎక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలి?
వేరేది ఉంది కదా, వేరే హాస్పిటల్.
సర్వీసెస్లో ఉంది,
ఉంది మేడం, బట్ అది ఇవ్వట్లేదు మేడం.
ఆన్లైన్లో పెట్టట్లేదు.
యాక్చువల్లీ ఏంటి madam, birth and
ఇప్పుడు లేనప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి
death registration madam 2007 ముందు అయితే మా దగ్గరికి వస్తున్నారు మేడం. 2007 తర్వాత అయితే మాత్రం కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ లేదా అడిషనల్ దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళు they have to issue non manual ఇస్తున్నారు.
మాన్యువల్గా ఇస్తున్నారు.
సర్వీస్ పెట్టుకుంటే సర్వీస్ ఇస్తున్నాం మేడం. ఆన్లైన్ పెట్టుకుంటే ఆన్లైన్ ఇస్తున్నాం, మాన్యువల్ రెండు ఇస్తున్నాం.
సరే, ఆన్లైన్లో పెడితే ఎక్కడ పెడుతున్నారు? డిఏ దగ్గర పెడుతున్నారు.
ఆన్లైన్
డిఏ నుంచి ఎవరికి వెళ్తుంది?
VR.
Non availability certificate
నానబడి municipality, direct municipality madam.
Madam, చిన్న సబ్జెక్ట్ మనం సెర్చ్ కొడతాం మేడం.
అప్లికేషన్ పెడితే సెర్చ్ కొడతారు, లేదంటే నాన్ అవైలబిలిటీ మీరు
నాన్ అవైలబిలిటీ క్లిక్ చేసి సబ్మిట్ కొడితే
నాన్
ఇచ్చేస్తారు
వచ్చేస్తుంది.
అవైలబుల్ సర్టిఫికేట్ మీకు వస్తుంది కదా, డిఎస్ సర్టిఫికేట్ వస్తాయి.
అంతే.
అట్లా కాదు
రూరల్ ఏరియా అయితే
మా అర్బన్ లోకల్ బాడీ వరకు మాకు వచ్చేస్తాయి మేడం.
మేడం, రూరల్ వరకు నేను సపరేట్ సర్వీస్ ఉంది మేడం సచివాలయంలో.
మా లోకల్ మా జ్యూరిస్డిక్షన్ వరకు మాకు వచ్చేస్తాయి.
విఆర్ ఎవరున్నారు?
పుట్టగానే దానికి సంబంధం అంటే ముందు మనం చెక్ చేసుకుంటాం మేడం.
అర్బన్ వస్తుంది.
రికార్డు లేనప్పుడు మాత్రం నాన్ అవైలబిలిటీ వస్తుంది క్యాండిడేట్.
అదే కదా, అది ఎక్కడికి వెళ్ళాలి?
సచివాలయంలోనే డిఏ దగ్గర నాన్ అవైలబుల్ సర్వీస్ కింద పెట్టుకుంటాం.
పెడతారు. పెట్టినాక రూరల్ ఏరియా సంబంధించిన ఎవరి దగ్గరికి వెళ్తారు?
నా లాగిన్కి వస్తుంది మేడం.
తహసీల్దార్ లాగిన్కి వస్తుంది. విఆర్ఓ నుంచి మీకు వస్తుంది.
ఎస్ మేడం, ప్రాపర్ ఛానల్ వస్తుంది మేడం. మా రికార్డ్ దగ్గర చెక్ చేస్తాం.
ఓకే,
అంటే 2007 ముందు అయితేనే మా దగ్గరికి వస్తుంది మేడం.
ఓకే ఓకే,
దాన్ని సర్టన్ పీరియడ్ మెన్షన్ చేస్తారు మేడం. 2007 తర్వాత అయితే పైన సెక్రటరీ లాగిన్కి వెళ్తాం మేడం.
పంచాయత్ సెక్రటరీ లాగిన్కి వెళ్తుంది. ఆయన చూసి ఆయన ఇష్యూ చేస్తారు.
ఆయన ఇష్యూ కదా దాని
అడ్రస్ని అడిగి ఓకే, మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఆ అడ్రస్ ఇవ్వండి.
ఎర్రగొండపాలెం
ఎక్కడికి చెప్పి ఎక్కడికి వెళ్ళి నాన్ అవైలబిలిటీ అంటే ఆన్లైన్లో చేస్తున్నారా, ఆఫ్లైన్లో చేస్తున్నారా? తహసీల్దార్ గారు ఇది ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో లేదా? 2007 ముందు ఉన్నది తహసీల్దార్కి వస్తుంది, తర్వాత ఉన్నది పంచాయత్ సెక్రటరీకి వస్తుంది అంటున్నారు. What exactly అంటే ఇది కొద్దిగా డీటెయిల్డ్గా వెళ్ళి ఇది చేయండి. Then only will be able to solve this. ఇది లేకపోతే ముందుకు వెళ్ళదు. క్లారిటీ రావాలి.
లాగిన్ చేసి ఒకసారి నాకు సరే, నేను ఒకసారి.
ఎప్పుడు వస్తుంది మీకు? ఎన్ని రోజులు పడుతుంది?
10 days madam.
10 రోజుల్లో వచ్చేస్తుంది. ఓకే, తీసుకుంటాం. మీకు బాగా చదవాలమ్మా, మీకు హాస్టల్లో పెడతాము.
అందరూ చెప్పు.
ఓకే, ఎందుకు భయపడుతున్నారు? ఎప్పుడు స్టార్ట్ చేశారు
చదువు
పెళ్ళి?
మొన్న లాస్ట్ సాటర్డే
ఆర్ఈ
ఎంత ఇది చేశారు, అరేంజ్ చేశారు?
సాటర్డే.
స్మాలా?
మీరు ఉంచుకోండి, 10 డేస్లో మీకు ఆధార్ కార్డు వచ్చేస్తుంది.
మాకు కొంచెం జరగదు.
ఇప్పుడు.